Renigunta రోడ్డుపై అంకుర హాస్పిటల్ దౌర్జన్యం చేస్తూ పార్కింగ్ పేరుతో రహదారి ఆక్రమణ చేస్తోంది. రోడ్డు ఆక్రమణపై V seven news special story. Tirupati నగరంలోని అత్యంత రద్దీగా ఉండే రేణిగుంట మెయిన్ రోడ్డుపై అంకుర హాస్పిటల్ రహదారిని స్వేచ్ఛగా ఆక్రమిస్తూ వాహనదారుల ప్రాణాలతో చెలగాటమాడుతోందన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. నిత్యం వాహనాల రద్దీతో కిటకిటలాడే ఈ ప్రధాన మార్గంలో హాస్పిటల్ యాజమాన్యం నిర్లక్ష్యానికి హద్దులు లేవని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హాస్పిటల్కు కనీసం సరైన పార్కింగ్ స్థలం లేకపోయినా రోగులు, వారి సహాయకులు, సిబ్బంది వాహనాలను రోడ్డుపైనే నిలిపివేయడం పరిపాటిగా మారింది. దీంతో రేణిగుంట రోడ్డుపై ట్రాఫిక్ పూర్తిగా అస్తవ్యస్తంగా మారి చిన్నపాటి ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదని వాహనదారులు ఆరోపిస్తున్నారు. హాస్పిటల్కు సెల్లార్లో పార్కింగ్ స్థలం ఉంది. అయితే హాస్పిటల్ యాజమాన్యం ఈ స్థలాన్ని మీటింగ్ల కోసం వినియోగించుకుంటోంది. నగరపాలక సంస్థ అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇంతటితో ఆగకుండా రేణిగుంట రోడ్డును హైవేతో అనుసంధానించే నూతనంగా నిర్మించిన రోడ్డు కూడా అంకుర హాస్పిటల్ అక్రమ పార్కింగ్ స్థలంగా మారిందని విమర్శలు వినిపిస్తున్నాయి. అంబులెన్స్లు సహా హాస్పిటల్కు సంబంధించిన వాహనాలను ఆ రోడ్డుపై నిలిపివేయడంతో ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రజామార్గం పూర్తిగా మూసివేయబడుతోందని ఆవేదన వ్యక్తమవుతోంది. ఈ సమస్యపై పలుమార్లు హాస్పిటల్ యాజమాన్యానికి ఫిర్యాదులు చేసినా కనీస స్పందన లేకపోవడం మరింత ఆగ్రహానికి దారితీస్తోంది. అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం లేదని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, అలిపిరి పోలీసులు వెంటనే స్పందించి అంకుర హాస్పిటల్ రోడ్డు ఆక్రమణను తొలగించి అక్రమ పార్కింగ్పై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకపోతే ప్రజా ఆగ్రహం మరింత తీవ్రమయ్యే ప్రమాదం ఉందని స్థానికులు హెచ్చరిస్తున్నారు.
తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇరవై ఆరు రోడ్లు ప్రజలకు సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రోడ్లను ప్రజలు సౌకర్యార్థంగా ఏర్పాటు చేసిన వాటిని కొంతమంది హాస్పిటల్స్ వాళ్ళు, స్కూల్స్ వాళ్ళు దీన్ని రోడ్లను కూడా ఈ ఇష్టానుసారంగా ఆక్యుపై చేసి ఈ వాడుకున్న పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా రేణిగుంట నుంచి పద్మావతిపురం వెళ్ళేటటువంటి మార్గంలో అంకుర హాస్పిటల్, ఆ పక్కన కొన్ని కొన్ని హాస్పిటల్స్, రకరకాలైన హాస్పిటల్స్లు, హోమ్ స్టేలు, లేకపోతే స్కూల్స్, ఇట్లా అనేక రకాలైనటువంటి కూడా అక్కడ ఉన్నాయి. ఆ హాస్పిటల్స్ కానీ ఆ స్కూళ్ళు కానీ వాటికి సంబంధించి కింద పార్కింగ్ గ్రౌండ్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఆ వెహికల్స్ అన్నీ కూడా హాస్పిటల్కి వచ్చేటివి కానీ స్కూల్కి వచ్చేటివి కానీ అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని అక్కడ అండర్ గ్రౌండ్లో పార్కింగ్ పెట్టుకోవాలి, లేదా పార్కింగ్ స్థలాన్ని వదులుకోవాల్సింది పోయి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉందో ఆ మాస్టర్ ప్లాన్ రోడ్డు మొత్తం కూడా ఆక్యుపై చేసేయడం వల్ల, మొత్తం మొత్తం అడ్డగించేయడం వల్ల, దాన్ని పార్కింగ్ స్థలాలుగా వాడుకోవడం వల్ల ఈరోజు మొత్తం కూడా అనేక యాక్సిడెంట్లు గురవడానికి మొత్తం రోడ్లోనే వాహనాలు నిలిచిపోయి ఉంటాయి. ఇంకొక ఇంకొక వాహనాలు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ అవకాశం లేని పరిస్థితుల్లో ఈరోజు అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ కాలంలో మనం చూస్తే రోడ్డు యాక్సిడెంట్ల వల్ల అనేక మరణాలు ఈరోజు సంభవిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి వెంటనే హాస్పిటల్ వల్ల రోడ్డుల్లో పార్కింగ్ చేసుకోకుండా అధికారులు కూడా తక్షణం సరి జాగ్రత్తలు తీసుకోవాలి, పర్యవేక్షణ చేయాలి. అధికారులు తనిఖీలు చేసి రోడ్లలో పోలీసు విభాగం ముఖ్యంగా ఆ రోడ్లలో పార్కింగ్ చేసుకోకుండా ట్రాఫిక్ పోలీసు వెంటనే ఎవరైతే రోడ్డు ఆక్యుపై చేసుకుని పార్కింగ్ వాడుకుంటారో వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలి, వాళ్ళకంటే నోటీసు పంపించాలి. ఆ రకంగా మొత్తం ఆ స్థలాన్ని మొత్తం కూడా పార్కింగ్ స్థలంగా కాకుండా ప్రయాణికులు వెళ్ళి వచ్చే విధంగా ప్రయాణికుల కోసం ఏర్పాటు చేస్తాము. అదే దావ దానికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాను.